వచ్చిన వెంటనే మా మొక్కల మీద పడ్డాను. ఇక ఇది కనకాంబరాలు, పువ్వులు రాలేదు చూపిద్దామని. ఇది గోంగూర, మా ఊరు గోంగూర అనమాట. హైదరాబాద్లో అయితే రెడ్గా ఉంటుంది. టమాటా చెట్టు, దీని స్టెమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. దీనికి కాయలు లేవు. మీకు ఇంకా స్పెషల్గా చూపిస్తా వంకాయ. వంకాయలు ఒకటి, ఒకే ఒక్క జాంకాయ ఉంది. వెతికి వెతికి వెతికితే ఒక్క జాంకాయ దొరికింది. అక్కడి నుంచి ఇంకా ఊర్లో చెట్టు జాంకాయ తింటే అది వేరు కదా, హ్యాపీనెస్. లాస్ట్ జాంకాయ ఎక్కడ లేదు ఒక్కటి కూడా.
ఆ ఒక్క జాంకాయ ఉంది. ఆ ఒక్క జాంకాయ నా కోసమే ఉన్నట్టుంది. వంకాయ మొక్కలు అయితే 4-5 ఉన్నాయి, కానీ వంకాయలు 7-8 ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు వంకాయ కూర అంటే ఇష్టమా? ఇష్టమో లేదో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. మా అమ్మ కూర చేసి తిన్నంత వరకు నేను ఒప్పుకోలేదు మా చెట్టు కాయలు. వీడియో నచ్చితే లైక్ చేయండి.